నమస్కారం, pratidhwani కి స్వాగతం. చినుకు పడితే పుడమి పులకరిస్తుంది. వేసవి తాపంతో కాలి కాలి ఉన్న నేలపై నైరుతి పలకరింపు గుభాళించే మట్టి వాసన మైమరిపింపేలా చేస్తుంది. సాధారణంగా ఏటా తొలకరి వేళ అందరూ అనుభూతి చెందే ఈ మధుర క్షణాలు విశ్వనగరం హైదరాబాద్లో మాత్రం కనిపించడం లేదు. హైదరాబాద్ విశ్వనగరంగా పరుగులు తీస్తున్నప్పటికీ పరిస్థితి మాత్రం పూర్తి విరుద్ధంగా ఉంటుంది. చినుకు పడుతుందంటే చాలు వణుకే. ఏళ్లు గడుస్తున్నా పూర్తి కాని వాననీటి నిర్వహణ ప్రణాళికలు, సాకారం కాని నాలాల అభివృద్ధులతో చిన్నపాటి వానకే జంట నగరాల ప్రజలకు చుక్కలు కనిపిస్తున్నాయి. ఎండల వేడ నుంచి ఉపశమనం దొరికిందని సంతోషపడుతున్నంత లోపే మోకాళ్ల లోతు నీటితో వెంటాడుతున్న ట్రాఫిక్ జామ్ కష్టాలు చికాకు పుట్టిస్తున్నాయి. ప్రపంచస్థాయి నగరంగా ఆధునిక హంగులతో దూసుకెళ్తున్న హైదరాబాద్ నగరం ఈ వాననీటి కష్టాలు తొలగాలంటే ఏం చేయాలనే దానిపై ఈరోజు pratidhwani చర్చ చేపట్టింది. మన చర్చలో పాల్గొంటున్నవారు ప్రొఫెసర్ గోపాల్ నాయక్ గారు, ఓయూ సివిల్ ఇంజనీరింగ్ విభాగం నుంచి ఉన్నారు. అలాగే మరో గెస్ట్ కూడా కాసేపట్లో జాయిన్ అవుతారు. ముందుగా గోపాల్ నాయక్ గారు, ఏడాది తర్వాత ఏడాది క్యాలెండర్ అయితే మారుతోంది తప్ప వర్షాకాలం వచ్చిందంటే చాలు హైదరాబాద్ మహానగరంలో ట్రాఫిక్ కష్టాలు మాత్రం తీరడం లేదు. ఎందుకు ఈ సమస్య ఇంతకాలమైనప్పటికీ తీరడం లేదంటారు?
యా, thank you Prasad గారు. నమస్కారం మీ ఈటీవీకి. యా, వాయిస్ కట్ అవుతుంది, బ్రేక్ అయింది వాయిస్.
యా గోపాల్ నాయక్ గారు చెప్పండి.
యా, వినిపిస్తుందా ప్రసాద్ గారు?
వినిపిస్తుంది, చెప్పండి చెప్పండి.
Yeah, so thank you Prasad గారు. మీరు ప్రతి సంవత్సరము ఈ మనకు చాలా ఇంపార్టెంట్ టాపిక్ మీద మీరు చర్చ ఇది పెట్టడము, ప్లస్ నన్ను కూడా ఇన్వైట్ చేయడము, ఇది చాలా ఆనందకరమైన విషయమే. కానీ కాకపోతే ప్రాబ్లం మనం ఎలా ఫేస్ చేస్తున్నాము, ఈ డ్రైనేజ్ చిన్నపాటి వర్షానికి ఎట్లా రోడ్లన్నీ పోతున్నాయి అంటే ఇప్పుడు government of Telangana already last time మనము డిస్కస్ చేశాము. తర్వాత 2020 ఫ్లడ్లో చాలా వర్నలబుల్గా ఆ ఫ్లడ్ని మళ్ళీ డ్యామేజ్ చేసే చాలా కాలనీస్ అన్నీ నీటిలో మునిగి ఆల్మోస్ట్ 7 feet 8 feet వరకు వాటర్ నిలిచి 7 రోజుల వరకు 1 వీక్ వరకు స్టాగ్నేషన్ అయిన పరిస్థితులు మనం చూసాము. సో అలాంటి పరిస్థితుల్లో ఇక్కడ drainage, Hyderabad it is not a plain plateau, it is a Deccan plateau కాబట్టి డ్రైనేజ్ సిస్టమ్ ఇక్కడ డైవర్సిఫైడ్ డ్రైనేజ్ సిస్టమ్ ఉంటుంది. ఈ డైవర్సిఫైడ్ డ్రైనేజ్ సిస్టంలో ఇక్కడ ఈ due to encroachment of nalas, ఎక్కడైతే నాలాస్ టువర్డ్స్ డ్రైనింగ్ టువర్డ్స్ మనకు మూసీ సైడు ఉన్నాయో, వయా హుస్సేన్ సాగర్ కావచ్చు, లేకుంటే ఇప్పుడు పెద్ద 2 నాలాలు ఉన్నాయి మనకు మేజర్గా అప్స్ట్రీమ్ నుంచి వచ్చే కూకట్పల్లి నాలా, పికెట్ నాలా అండ్ బల్కాపూర్ నాలాసు, ఇవన్నీ ఈ మేజర్ నాలాసు మనకు మ్యాక్సిమం వాటర్ని డ్రైన్ టువర్డ్స్ కిందికి డౌన్ చేస్తాయి. కాబట్టి ఈ నాలాలు ఫ్రీక్వెంట్గా మనం చూస్తున్న Khairatabad is the most vulnerable ఏరియాగా మనం చూస్తూ ఉంటాం.
ఎందుకంటే అక్కడ అందరూ విఐపీలు ఉండే ప్లేస్ కూడా ఖైరతాబాదు, బంజారా హిల్స్ అక్కడే. కానీ అక్కడంతా మళ్ళీ ఎత్తు పల్లాల నుంచి డైరెక్ట్గా వాటర్ కిందికి డ్రైన్ అయ్యే పరిస్థితి. కానీ ఈ ఎంక్రోచ్మెంట్ వల్ల నాలాల సైజులు తగ్గిపోవడం వల్ల ఈ చిన్న రోడ్స్, ఈ ఏరియాస్ అయితే మొత్తము సర్ఫేస్ ఏరియా అంతా ఈ పేవ్మెంట్ పేవ్డ్గా అవ్వడం వల్ల, రోడ్ కన్స్ట్రక్షన్స్ అన్నీ ఈ పేవ్డ్ స్లాబ్స్ అన్నీ అవ్వడం వల్ల వాటర్ ఇంకే పరిస్థితి ఎక్కడా లేదు. ప్రతి డ్రాప్ కిందికి రావాల్సిందే. ఆ వచ్చే డ్రాప్ నాలాల కెపాసిటీతో ఎక్సెస్ అయ్యి అది సైడ్లో పోయి కాలనీలో వస్తుంది. కాబట్టి మనం రాజ్భవన్ రూట్లో చూస్తాము రెగ్యులర్గా, చౌరస్తా ఖైరతాబాద్ చౌరస్తాలో మనం స్టాగ్నేషన్ చూస్తాము గంటల తరబడిగా, ట్రాఫిక్ జామ్. సో వీటికి పర్మనెంట్ ఆల్రెడీ పాత గవర్నమెంట్స్, ముందు గవర్నమెంట్స్ కానీ ఇప్పుడు ఇంకా ముందు గవర్నమెంట్ కాంగ్రెస్ గవర్నమెంట్ ఉండొచ్చు, తెలుగుదేశం గవర్నమెంట్ కానీ వాళ్ళు చిన్న చిన్న నాలాస్ ఏంటంటే డ్రైనేజ్ సిస్టమ్ చేశారు. కానీ మనకి ఈ సిటీకి ఏముంది అంటే ఆ స్టామ్ వాటర్ డ్రైనేజ్ సిస్టము, ఈ సీవర్ డ్రైనేజ్ సిస్టము రెండు సపరేట్గా లేకపోవడం మనకు పెద్ద డ్రాబ్యాక్. అయితే ఏదైతే ఈ సీవర్ డ్రైనేజ్ ఉన్నాయో, ఏదైతే చెత్త మనం క్యారీ చేస్తామో అదంతా ఈ స్టామ్ వాటర్ డ్రైన్లో మనకు త్రో చేయడం వల్ల ఈ నాలా పూడికలు అనేవి చాలా ఫిల్ అయిపోయి ఆ క్యారింగ్ కెపాసిటీ అనే వాటర్ క్వాంటిటీ తగ్గిపోయి ఏ చిన్నపాటి వర్షానికి లెస్ దెన్ 5 సెంటీమీటర్ రెయిన్ఫాల్, మనము ఎక్స్ట్రీమ్ రెయిన్ఫాల్ ఎప్పుడంటాము, 10 సెంటీమీటర్ కంటే ఎక్కువ రెయిన్ఫాల్ ఉంటేనే మనం దాన్ని ఒక చాలా భారీ వర్షం కానీ అతి భారీ వర్షాలు కానీ మనం ట్రీట్ చేస్తాము.
సరే, ఓకే సార్. సరే, ఓకే సార్. గోపాల్ నాయక్ గారు మళ్ళీ వద్దాం.
కానీ మనకు కురుస్తున్న వర్షాలన్నీ ఎలాంటివి? లెస్ దెన్ 10%, 5%, 6%, 7. దానికి మనం ఇవన్నీ ఫేస్ చేసాం. ఒక 2020లో అప్పుడు 32% వర్షమే వచ్చింది.
సరే గోపాల్ నాయక్ గారు మళ్ళీ వద్దాం. Okay sir. అలాగే save urban lakes co convener Lubna Sarwat గారు కూడా మనతో జాయిన్ అయ్యారు. సార్వత్ గారు, ఇప్పుడు కోర్ సిటీ నుంచి శివార్ల వరకు ఇదే పరిస్థితి ఉంటుంది. 10 నిమిషాలు వర్షం పడిందంటే చాలు రోడ్లన్నీ జలమయమైపోతున్నాయి, ఎక్కడి ట్రాఫిక్ అక్కడ ఆగిపోతుంది. దీనికి మీరు గమనించిన ప్రధానమైన కారణాలు ఏంటి?
సో ఇటు మీకు యాంకర్ గారికి, నాకు ఒక కో ప్యానలిస్ట్ గారికి, ప్రేక్షకులకి సలాం అండి. అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక కరెక్షన్ అండి, నేను సోల్ కో కన్వీనర్ కాదండి, ఇప్పుడు అప్పుడు ఉండే రిజైన్ అయిపోయింది.
యా
ఇంకనండి తర్వాత మనము ఏదైతే మనం ఈ వాన వచ్చిందంటే ఒక కరుణ, కానీ నేడు అది ఒక వాన వచ్చిందంటే టెర్రర్. అట్లా ఆ స్థితికి ఎందుకు వచ్చాం? ఆ కరుణని మనం ఎందుకు స్వీకరించలేకపోతున్నాం? మనకి లైఫ్ ఇస్తున్న ఆ కరుణమైన ఆ నీళ్ళని మనం ఒక టెర్రర్ లాగా ఎందుకు ఇప్పుడు భావిస్తున్నాం? అది మనం చేసుకున్న పనులు. అయితే ఇప్పుడు ఇంకొక యాంగిల్ నేను ఏం చెప్పదలుచుకున్నా అంటే, మనం ఎప్పుడు హైటెక్ సిటీ ఏ ఛానల్ చూడండి, ఏ ట్విట్టర్ పైన, సోషల్ మీడియాలో కూడా చూడండి మీరు, హైటెక్ సిటీ ఏమైపోయింది చూడండి, బయటకు వచ్చి వాళ్ళకి ఎట్లా ఉంది. కానీ మీరు కొంచెం ఇటు కూడా రావాలండి. మా హైదరాబాద్ కాన్స్టిట్యున్సీ ఏదైతే అసలు హైదరాబాద్ అక్కడ ఉంది, ఆ అసలు హైదరాబాద్లో దారుణం. మీరు ఇప్పుడు ఎన్నో గంటల దాకా వాన తగ్గిపోయినా కానీ ఆ మొత్తం రోడ్లు, అక్కడ ఉన్న నాలాలు, ఆ యాకుత్పురా నుంచి చార్మినార్ అండి, టూరిస్ట్ ఇంటర్నేషనల్ స్పాట్ అది. అట్లాంటి అన్ని చోట్ల గోల్కొండ ఇంటర్నేషనల్ స్పాట్, ఇవన్నీ స్పాట్లో అసలు భయంకరం అన్నమాట అక్కడ ప్రజలకి. సో మొత్తం సిటీ ఇక్కడ మనం అసలు హైదరాబాద్ దగ్గర నుంచి hitech, so called hitech Hyderabad దాకా మొత్తం పరిస్థితి ఒకటేలా ఉంది. ఇప్పుడు మీ ప్రశ్న, ఇప్పుడు వరం ఏంటంటే అందరికీ అక్కడ ఉన్న first of all ward committees activate చేయలేదు. వార్డ్ కమిటీస్లో ప్రజలే చెప్పేస్తారు, ఇక్కడ క్లాగింగ్ పాయింట్, ఇక్కడ క్లాగింగ్ పాయింట్, ఇక్కడ ఇది, అక్కడ ఇది వాళ్ళే చెప్పేస్తారు. వాళ్ళు చెప్పినప్పుడు క్లాగింగ్ పాయింట్స్ దగ్గర ఏం చేయాలా? ఇప్పుడు ప్రొఫెసర్ గారు చెప్పినట్టు ఆ నాలాలు క్యారింగ్ కెపాసిటీ తగ్గిపోయినప్పుడు అది it is due to not desilting అవ్వట్లేదు, అది కాకుండా ఎంకరేజ్మెంట్ అయిపోతుంది. ఈ రెండు దీనికి పెద్ద రాకెట్ సైన్స్ అక్కర్లేదు, అందరికీ తెలుసు, అక్కడ ఉన్న ప్రజలకి తెలుసు, ఇక్కడ ఉన్న ఆఫీసర్లకి తెలుసు, ఎన్నికైన మా మహానుభావులకి అందరికీ తెలుసు, అయినా జరగట్లేదేమి. సో క్రిటికల్గా ఏంటంటే ప్రజల ముందు ప్రజల వినికిడి ఎక్కడైతే క్లాగ్ అవుతున్నాయో, ఎక్కడైతేనేమో వీళ్ళు నాలాల్లో ఏమో ఓవర్ఫ్లో అవుతున్నాయో, ఎక్కడెక్కడైతే సువేజ్ ఢక్కన్లు ఓవర్ఫ్లో అవుతున్నాయో, స్టామ్ ఢక్కన్లు కూడా ఓవర్ఫ్లో అవుతున్నాయి. అక్కడ ఇటు ఎక్కడైతే క్లాగ్ అవుతున్నాయో అక్కడ మంచిగా ఇంజెక్షన్ వెన్స్ పెట్టేసి అక్కడక్కడ క్లాగ్ అవ్వకుండా హైగా చేయొచ్చు, చేయట్లేదు. ఓకే, సో నెక్స్ట్ ఇంకొకటి, వీళ్ళు ఇప్పుడు స్టామ్ వాటర్ గురించి, సువేజ్ వాటర్ గురించి చెప్పాడు ప్రొఫెసర్ గారు. చూడండి, స్టామ్ వాటర్ డ్రైన్స్ అన్నది గత 10 ఏళ్ళుగా చెప్తున్నా నేను, it is a scam. ఎందుకు తెలుసా? ప్రతి సువేజ్ canal, Sewage ఏదైతే పైప్ ఉందో అది మొత్తం స్టామ్ వాటర్లోనే ఉన్నది.
Yeah, okay madam.
కాబట్టి స్టామ్ వాటర్స్ పెద్ద పైపులు సపరేట్ గా పెట్టి అవన్నీ లేక్స్ లోపలికి పెట్టారు.
సరే, ఓకే మేడం, మళ్ళీ వద్దాం.
ఆ లేక్స్ లోపలికి ఇప్పుడు ఏం వెళ్తున్నాయి? సువేజ్ వాటర్ ఏవైతే స్టామ్ వాటర్ అని లోపల పెట్టారో ఆ స్టామ్ వాటర్ మొత్తం లేక్స్ లోకి వెళ్తున్నాయి. కాబట్టి లేక్ వాన కోసం రెడీగా ఉండట్లేదు, ఎప్పుడు అందులో నీళ్ళు ఉంటే ఉన్నాయి. మరి వాన వచ్చినప్పుడు ఆ నీళ్ళు దిగిపోవాలి.
సరేనండి సార్వత్ గారు, మళ్ళీ వద్దాం. యా,
అది అట్లాంటి క్లిష్టమైన పరిస్థితి మనమే తెచ్చుకున్నదన్నమాట.
ఓకే. గోపాల్ నాయక్ గారు, ఇప్పుడు హైదరాబాద్ మహానగరం దాదాపుగా 1.5 కోటి జనాభాకు చేరువవుతోంది. ఇట్లాంటి పరిస్థితుల్లో ఈ ప్రపంచ స్థాయి నగరంలో వాననీటి నిర్వహణ ఎలా ఉండాలి? ఆ స్థాయికి చేరుకోవడంలో ఎదురవుతున్న ఇబ్బందులు ఏంటి?
యా ప్రసాద్ గారు, ఇది మంచి డే బై డే మనకు జనాభా పెరుగుతుంది. యా, ఈ డే బై డే జనాభా పెరుగుతుంది, దానికి తగిన డెవలప్మెంట్ అనేది జరగట్లేదు. మెయిన్గా ఇప్పుడు ఫస్ట్ మనము క్యాల్కులేట్ ఒక అనాలిసిస్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు ఈ జనాభాలో నార్మల్గా ఎంత మనకి ఏరియా పెరుగుతున్న కొద్దిగా స్టామ్ వాటర్ డ్రైనేజ్ సిస్టమ్ అనేది పెరుగుతూ ఉంటుంది, క్వాంటిటీ ఆఫ్ వాటర్ పెరుగుతూ ఉంటుంది.
రెయిన్ఫాల్, చిన్న రెయిన్ఫాల్ అయినా ఏరియా పెరగడం వల్ల వచ్చే ఫ్లో పెరుగుతూ ఉంది. కాబట్టి దానికి తగ్గట్టుగా సిస్టమ్ డ్రైన్ చేయాలి. ఇప్పుడు ఈ నాలాలు ఉన్న ఎగ్జిస్టింగ్ నాలాలు ఒక 30 సంవత్సరాల కిందట ఒక 70స్లో 80లో డిజైన్ చేసిన ఆ population 10 lakhs, less than 10 lakh, 20 lakhs ఉన్న పాపులేషన్కి సరిపడా నాలాస్ ఇప్పుడు 1 crore plus 1.5 crore పోయేసరికి ఇప్పుడు మనము చాలా కొత్త టెక్నాలజీ, సిటీ సింగపూర్ లాంటి టెక్నాలజీ వాడాలి. టోక్యో జపాన్లో ఉన్నటి underground drainage system, tunnelling drainage system వాళ్ళ రేడియల్ నాలాస్ అని ఆ టెక్నాలజీని తీసుకురావాలా. డైరెక్ట్ రేడియల్ నాలాస్ ఒక పర్టికులర్ స్లోప్ పెట్టి ప్రతి వాటర్ని అందులో పెట్టి, ఒకవేళ నాలాలో అందులో కూడా మనకి ఎక్సెస్ వాటర్ ఉన్నప్పుడు టర్బైన్స్ యూజ్ చేయాలి. లేటెస్ట్ స్మార్ట్ టర్బైన్ యూజ్ చేసేసి వాటర్ని pumping to the rivers, end river దగ్గర బట్టి ఏ వాటర్ని ఎప్పటికప్పుడు పంపింగ్ చేసి మనము పైనుంచి వచ్చే వాటర్ని కిందికి ఎప్పటికప్పుడు మనం డ్రైన్ చేస్తున్నప్పుడు ఇంకా వచ్చే ఫ్యూచర్ జనాభా కానీ ఇప్పుడు మనం మ్యాక్సిమం కాన్సన్ట్రేషన్ చేయాల్సింది resilient and sustainable drainage system. Normal drainage system అయిపోయింది, స్టాగ్నేషన్కి వచ్చేసాము. కాబట్టి ఇప్పుడు మనం టెక్నాలజీ, స్మార్ట్ టెక్నాలజీ వాడాలి, టెక్నాలజీ సస్టైనబుల్ టెక్నాలజీని వాడాలి. How to sustainable ఇప్పుడు వాడాలి. మళ్ళీ then we can create wherever the place are available, then we create rain water harvesting, rain gardens, green gardens, roof gardens అన్నీ ఎక్కడి వాటర్ అక్కడ స్టాగ్నేట్ చేయాలి. ఆ ఎక్సెస్ వాటర్ని మాత్రమే మనం కిందికి పంపగలగాలి. ప్రతి అవేర్నెస్, ప్రతి human being should get a awareness. ఇప్పుడు చాలా లుబ్నా సరస్వత్ గారు చాలా ఒక కొన్ని డికేట్స్ నుంచి వారు ఇట్లాంటి విషయాల మీద చాలా డీప్గా సర్వే చేస్తూ ఉన్నారు, అవేర్నెస్ ప్రోగ్రామ్స్ పెడతా ఉన్నారు. అలాంటి ఇప్పుడు ఎన్జిఓస్ కానీ గవర్నమెంట్ కానీ ఇక్కడ మెయిన్ మనం ఫేస్ చేస్తున్న ప్రాబ్లం ఏంటంటే major coordination between the metro water works department, GHMC and town planning department and revenue department, lakes department.
ఓకే, సరే సార్,
వీటి కోఆర్డినేషన్ లేదు.
సరే సార్, ఓకే,
ఇండ్లు అన్నీ ఇప్పుడు లేక్స్లో ఉన్నాయి, కన్స్ట్రక్షన్స్ అన్నీ లేక్స్ అన్నీ ఎక్కడైతే స్టోరేజ్ కెపాసిటీ మనము క్యాల్కులేట్ 185 నోటిఫైడ్ ట్యాంక్స్ ఉన్నాయో అవి కూడా ఇప్పుడు తగ్గిపోయినాయి.
సరే గోపాల్ నాయక్ గారు, సరేనండి,
దాంట్లో కూడా మనకు చాలా కెపాసిటీ తగ్గింది. కాబట్టి ఇంకా వెరీ స్కోపే లేదు. మనము ఎప్పటి వాటర్ అప్పుడు కింద డ్రైన్ చేసే టెక్నాలజీని అడాప్ట్ చేయాలి. దాంట్లో చాలా టెక్నాలజీస్ ఉన్నాయి. మనకు రోల్ మోడల్గా చాలా సిటీస్ ఉన్నాయి.
సరే, ఓకే సార్, మళ్ళీ వద్దాం.
Singapore, it is a edge of sea, edge of sea, కానీ they are very well maintain in the world.
okay,
Whole world is seeing toward the Singapore.
సరే గోపాల్ Naik గారు, మళ్ళీ వద్దామండి.
Tokyo నగరం లాంటి సిటీస్లో అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్స్ ఉన్నాయి.
యా, లుబ్నా సారవత్ గారు, ఇప్పుడు హైదరాబాద్ మహానగరంలో మెరుగైన డ్రైనేజీ అలాగే వాననీటి పారుదలకు సంబంధించి స్ట్రాటజిక్ నాలా డెవలప్మెంట్ ప్రాజెక్టు ఎంతవరకు వచ్చింది? ఒకవేళ ఆ ప్రాజెక్టు పూర్తయితే ఈ కష్టాలు తీరతాయంటారా?
ఎస్ఎన్డిపి అన్నది గత 10, అది ఎప్పటి నుంచి అయితే లాంచ్ చేశారో అప్పటి నుంచి నేను చెప్తున్నానండి. ఎస్ఎన్డిపి అనేది ఒక పెద్ద స్కామ్ అని అప్పటి నుంచి చెప్తున్నాను. ఎందుకంటే అందులో అసలు మాని మతలబ్ లేదు. అందులో ఒక 53 కాంపోనెంట్స్ ఆ వర్క్స్లో ఉన్నప్పుడు అవి ఎన్నో వందల కోట్ల ప్రాజెక్ట్, వేల కోట్ల ప్రాజెక్ట్ అది. అయితే అందులో వాళ్ళు ఎస్ఎన్డిపి అని చెప్పి ఫస్ట్ కాంపోనెంట్ ఏం పెట్టారు తెలుసా? Bridge over the Hussain Sagar in front of Marriott Hotel అని పెట్టారు. అది నాలా డెవలప్మెంట్ అది. అట్లా ఉన్నాయి వాళ్ళ ప్రాజెక్ట్. అసలు స్క్రాప్ చేసి పడేయాల్సిన ప్రాజెక్ట్ అది. అందులో ఇంకొక కీలకమైన అందులో లాక్యున్ ఏంటో అంటే లాక్యుని, ఈ తెలుగు వర్డ్ రాదు, లాక్యున్ ఏంటి తెలుసా? వాళ్ళు ఎస్ఎన్డిపి అంటే ముఖ్యంగా ఏం పెట్టుకున్నారంటే ఆ నాలా ఏంటి, దానికి ఆ అంచున చెరువు ఈ అంచున చెరువు ఏంటి, అవి ఎంత నీళ్లు తీసుకొస్తాయి, దాని విడత ఏంటి, క్యారింగ్ కెపాసిటీ డెప్త్ ఏంటి, విడత ఏంటి, అవన్నీ ఏం చూడలేదు. డైరెక్ట్గా ఏంటంటే ఆ నాలాకి రెండు వైపులా రిటెన్షన్ వాల్స్ అన్నమాట. అంటే ఏంటి, ఇప్పుడు వాన పడినా డైరెక్ట్ అందులోకి పోదు అన్నమాట, నీళ్లు బయట నిలబడతాయి. ఇప్పుడు అదండి వాళ్ళ ప్రాజెక్టు. క్లుప్తంగా మామూలుగా అర్థమయ్యేటట్టు చెప్పాలంటే అది project. Now coming down to the other points, చూడండి, మనం టెక్నాలజీ మీద ఎక్సెసివ్ డిపెండెన్స్ కూడా మనకి పనికిరాదు. We have to also depend on the methodologies. Methodologies అంటే ఏంటి, మనము టెక్నాలజీ ఇంటర్వెన్షన్ అవసరమైన చోట ఉండి అది క్యాపిటలిస్ట్ ఇంటర్వెన్షన్ కాకుండా అది తక్కువ ఎకానమీగా, ఎన్విరాన్మెంట్ పరంగా, పీపుల్ ఫ్రెండ్లీగా ఏంటి అన్నది చూస్తే కొక్కోలలు ఉన్నాయండి మనకి ఆల్టర్నేటివ్స్. సో ప్రతి చోట it is not just about, ఇప్పుడు ఎక్కడ దుర్గం చెరువు లో పడుతున్న ఆ క్యాచ్మెంట్ నుంచి వస్తున్న సువేజ్ అంతా ఆ దుర్గం చెరువు, మల్కం చెరువు, ఇబ్రాహిం చెరువు, మూసీ నది, ఇదండి మన డెవలప్మెంట్. అట్లా రాకుండా సువేజ్ ఎక్కడ హ్యాండిల్ అయిపోవాలా, అక్కడ హ్యాండిల్ అవ్వాలా. ఇక్కడ hitech, so called hitech catchment ఏరియాలో అక్కడ హ్యాండిల్ అయిపోతే అసలు ఈ చెరువుల్లో ఆ సువేజ్ ఎందుకు వస్తుంది? వాన పడినప్పుడు చక్కగా అప్పుడు చెరువుల్లోకి వస్తాయి, బయట ఉండవన్నమాట. సో ఈ స్మాల్ థింగ్ ని మన ఇరిగేషన్ దగ్గర నుంచి వాళ్ళు ఇంజనీర్స్ వాళ్ళు ఏం చేస్తున్నారు, లేక్ డిపార్ట్మెంట్ ఏం చేస్తుంది, వాటర్ అథారిటీ ఏం చేస్తుంది అన్నది point. Now coming to the actual point, decentralize handling అండి. అది rain క్యాచ్మెంట్ చేయడం కానీ సువేజ్ హ్యాండ్లింగ్ కానీ అన్ని డీసెంట్రలైజ్గా అయిపోవాలా. ఎక్కడి నుంచో తరలుకుంటూ పైపులు పెట్టేసి అండర్ గ్రౌండ్ సిస్టమ్ అని చెప్పి అండర్ గ్రౌండ్ లో సువేజ్ ఎందుకు పట్టాలా?
Yeah, okay madam.
అక్కడికక్కడే decentralized, localized in the vicinity handling చేస్తే అది ఎడ్యుకేషన్ అనిపించుకుంటాము, అది అడ్వాన్స్డ్ అండ్ ప్రోగ్రెసివ్ నేషన్ ఆ సిటీ అనిపించుకోవడం, స్మార్ట్నెస్ అక్కడ ఉండాలి. కానీ ఇక్కడ ఏమవుతుందంటే తరలిస్తున్నాం అన్నమాట. మన ఓపెన్ డెఫికేషన్ అంటాం, మన చెరువులన్నిట్లో మనం మన లెట్రిన్ అంతా మన చెరువుల్లో ఉన్నాయి, అదే ఓపెన్ డెఫికేషన్ అంటా నేను.
సరే, ఓకే మేడం.
ఇంకేం ఓపెన్ డెఫికేషన్ ఫ్రీ ఎట్లా అవుతాం మనము?
యా, గోపాల్ నాయక్ గారు, ఇప్పుడు జంట నగరాల్లో 200కు పైగా ఉన్న లోతట్టు ప్రాంతాలు కావచ్చు, అలాగే ట్రాఫిక్ నిలిచే ప్రాంతాల నుంచి మెయిన్ రోడ్డుకు చేరుకోవాలంటే చాలా కష్టంగా మారుతుంది పరిస్థితి. దీని మీద ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. అసలు ఈ సమస్యకు పరిష్కారమే లేదా?
ఉంది. యా, సో ఇది పర్మనెంట్ ప్రాబ్లం మనం ఫేస్ చేస్తూ ఉన్నాము. యా, దానికి పరిష్కారం ఉంది. పరిష్కారం చేయాలనుకుంటే ఉంటుంది, లేదు ఇట్లే ఉంది ప్రతి సంవత్సరం మనం ఇలానే ఉంటామంటే అది పోతుంది. దాని మీద సీరియస్నెస్ అనేది ఉండాలి. ఒకటి పబ్లిక్ సైడ్ ప్రెషర్ ఉండాలి, ప్లస్ గవర్నమెంట్ సైడ్ కూడా దాని మీద ఒక కాన్సన్ట్రేషన్, ఒక స్ట్రాటజిక్ ప్లాన్ అనేది చేయాలి. ఇప్పుడు చాలా ప్లేసెస్ అందరికీ తెలుసు, ఈ స్పాట్లలో స్టాగ్నేషన్ అవుతుంది, ఇక్కడ స్టాగ్నేషన్ అవుతే ట్రాఫిక్ జామ్ అవుతుంది, అది న్యాచురల్లీ. సో దాన్ని చేయాలంటే ఆ ఎక్కడ పాటలనే తెలిసినప్పుడు దాని ఒక సిస్టమ్ చాలా ఉంది. అండర్ గ్రౌండ్ డ్రైనేజా, లేకుంటే నాలాలో ఓపెన్ నాలా కలపడమా, లేకుంటే అండర్ గ్రౌండ్ సపరేట్ టు ఎంత స్ట్రెచ్, అది హార్డ్లీ ఒక 100, 200, ఒక 500 మీటర్స్ స్ట్రెచ్ ఉంటుందా ఆ స్టాగ్నేషన్ పార్ట్. అక్కడ మనకు ఆ సరౌండింగ్ ఎక్కడో ఒక దగ్గర స్కోప్ ఉంటుంది మనకు. ఈ లో లయింగ్ ఏరియాస్ ప్లస్ ఆ నాలా అన్న కనెక్షన్ ఉంటుంది, ఆర్ ఏదన్నా మూసీ కన్నా కనెక్షన్. అక్కడ మనం ఇట్లాంటి ప్లేసెస్లో రేడియల్ నాలాస్ సిస్టమ్ మనం ఇంప్లిమెంట్ చేయాలి. అక్కడ ఆ నీటిని ఇప్పుడు 2 వేస్, ఒకటి పాజిబుల్ అయితే we can మనము ఒక నాలా అండర్ గ్రౌండ్ నాలా అన్న క్రియేట్ చేయాలి, లేకుంటే ఒక నెట్ టనలింగ్ అన్న క్రియేట్ చేయాలి. పాజిబుల్ లేని దగ్గర మనం పంపింగ్ సిస్టమ్ పెట్టాలి అక్కడ. సో ఒక గోదావరి నదినే మనము 300 కిలోమీటర్లు మనం పంపింగ్ చేసి తీసుకుంటున్నప్పుడు ఇక్కడ చిన్న క్వాంటిటీ ఒక ఎంతో ఉంటుంది, ఒక 1 అవర్ 2 అవర్ పడే క్వాంటిటీని మనం ఎందుకు లిఫ్ట్ చేయలేము? సో కాబట్టి ఈ టెక్నాలజీ మనము ఒకటి ఫస్ట్ న్యాచురల్ డ్రైన్ సిస్టమ్ అనేది మనకు పర్మనెంట్ సొల్యూషను. న్యాచురల్ డ్రైన్ సిస్టాన్ని మనము క్రియేట్ చేసుకోవాలి. ఏ విధంగా క్రియేట్ అవుతుంది అంటే మనం మొత్తం ఈ కాలనీకి ఇప్పుడు చేస్తున్న అధికారులు ఎలా ఉన్నారు, they are concentrating on that particular zone, ఆ పర్టిక్యులర్ కాలనీ, ఆ పర్టిక్యులర్ లొకేషన్. అట్లా కాదు, ఈ డిస్టెన్స్ ఉన్నప్పుడు ఏం చేయాలి, మనం మొత్తం డ్రైనేజ్ సిస్టమ్ ఎలా ఉంది, ఆ పైన సర్కిలు, కింది సర్కిలు, దాని కింద డ్రైనేజ్ సర్కిలు, 4 8 దాని చుట్టూ ఉన్న 4 సర్కిల్స్లను స్టడీ చేసి ఏ సర్కిల్ నుంచి ఎక్కువ వాటర్ ఇంట్లో వస్తుంది, ఈ సర్కిల్ ఇప్పుడు మనకు 16 హైడ్రాలిక్ జోన్స్ ఉన్నాయి. 16 హైదరాబాద్లో 16 హైడ్రాలిక్ జోన్లో ఏ జోన్ నుంచి ఏ జోన్కి వాటర్ డ్రైన్ అవుతుంది, ఆ జోన్ నుంచి కింది పోయే హైడ్రాలిక్ జోన్ ఏది, ఆ జోన్లో మనకి ఎక్కడ స్కోప్ ఉంది దాని కిందికి పంపడానికి, అది ఛానల్ నాలా నియర్ బై నాలాస్ ఏమున్నాయి, ప్లస్ దానికి ఆ నాలా అవకాశం లేనప్పుడు ఏమన్నా మనం అండర్ గ్రౌండ్ టన్నలింగ్ క్రియేట్ చేయొచ్చా, రేడియల్ నాలా ఏమన్నా క్రియేట్ చేయొచ్చా, లేకుంటే ఏది పాజిబుల్ లేనప్పుడు పంపింగ్ సిస్టమ్ అడాప్ట్ చేసుకోవాలి.
Yeah, okay sir.
That is only the alternative system which Germany Companies they are implementing ఈ టెక్నాలజీ.
సరే sir, okay.
వాళ్ళు కూడా కొంత అడ్వాన్స్డ్ కంట్రీస్లో ఇంప్లిమెంట్ చేస్తున్నారు. దాన్ని మనం సొల్యూషన్గా క్రియేట్ చేయొచ్చు టైం బీయింగ్. అది గంటల వ్యవధిలో మనం దాన్ని ఆ ప్రాబ్లమ్ని టెంపరరీ సొల్యూషన్ అంటాం దాన్ని అరిలేజర్.
సరే సార్, ఓకే. యా
ఇది ప్రసాద్ గారు మన మాట. Thank you.
Lubna సారత్ గారు, ఇప్పుడు మీరు చాలా సందర్భాల్లో హైదరాబాద్ వాననీటి కష్టాల మీద ప్రభుత్వాలకి రిప్రజెంటేషన్లు ఇచ్చారు. మీరు ఇచ్చిన సందర్భాల్లో ప్రభుత్వం లేకపోతే జిహెచ్ఎంసీ కూడా స్పందిస్తున్నాయి. అయితే ప్రతి సంవత్సరం ఈ సమస్య మాత్రం కనిపిస్తూనే ఉంటుంది, ఎందుకు తీరడం లేదు?
జిహెచ్ఎంసి, హెచ్ఎండిఏ ప్రభుత్వం నా దాని మీద స్పందించినట్టు నాకు ఎప్పుడూ కనిపించలేదండి. Now coming down to one important example చెప్తానండి, కీలకమైంది. ఇందాక రాజ్భవన్ రోడ్ గురించి ప్రొఫెసర్ గారు ప్రస్తావించారు. I tell you what అండి, ఇది ఏదైతే Banjara Hills the highest point అన్నమాట మన హైదరాబాద్ సిటీకి. ఆ బంజారా హిల్స్ నుంచి వస్తున్న వాటర్ అంతా ఎందుకు రాజ్భవన్ దగ్గర అట్లా ఆ పరిస్థితి వస్తుంది తెలుసా? మధ్యలో మనకి ఈ పార్క్ ఉంది, జలగం వెంగళరావు పార్క్. అసలు పార్క్ ఏంటండి, అదో పెద్ద చెరువు అది. ఆ మొన్న జనార్దన్ గారు, రెడ్డి గారు జిహెచ్ఎంసీ కమిషన్ ఉన్నప్పుడు ఆయన అప్పుడు, ఇప్పుడు నేను చెప్తాను, ఆయన మరి మన రిప్రజెంటేషన్ చూసి స్పందించారా ఏమో నాకు తెలీదు. ఆయన అక్కడికి వచ్చి ఆయన చెప్పారు, లేదు ఇది ఫస్ట్ ఆఫ్ ఆల్ రెండు మాటలండి, వాళ్ళు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ చెరువుని డేటాబేస్ నుంచి తీసేశారు. ఎందుకంటే ఇది పార్క్ లోపల ఇప్పుడు చిన్న పాండ్గా ఉంది. ఆ వానంతా వచ్చి ఆ చెరువులోకి ఇంకిపోయి దాని తర్వాత అది నాలా ద్వారా హుసేన్ సాగర్లోకి వెళ్ళాలండి. ఆ వ్యవస్థ మొత్తం తీసేసి దాని ఒక చిన్న కుంటలాగా చేసేసి అందులో ఇప్పుడు డ్రైనేజీ నీళ్ళు వస్తుంటే ఆ నీళ్లు ఆ శిఖరం నుంచి ఆ కేబీఆర్ పార్క్ నుంచి ఎక్కడికి వెళ్తాయండి? రావా మరి రాజ్భవన్ రోడ్ దగ్గరికి, ఆ పంజగుట్ట ఏరియా దగ్గరికి మొత్తం రావా మరి నీళ్లు? సో అప్పుడు జనార్దన్ రెడ్డి గారు ఏం స్పందించారంటే, మేమేం చెప్పినాము, ఈ మొత్తం రిస్టోర్ చేయండి, మీరు ఈ లేక్ని రిస్టోర్ చేయండి, ఆ జలగం బంగారా లోపల అసలు చెరువు ఉన్నది, ఆ చెరువుని రిస్టోర్ చేయండి, ఆ వాడి నీళ్ళని అందులో పట్టుకోండి, అప్పుడు చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరికీ బోర్లలో నీళ్ళు వస్తాయి, అన్నీ వస్తాయి, నీళ్ళేమో ఓ ఫ్లడింగ్ అవ్వదు. అంటే నీళ్లు వెళ్లాల్సిన చోట చెరువులోకి వెళ్ళలేదు, ఉండకూడని చోట రోడ్ల మీద ఉంటున్నాయి. ఇదండి మన విపరీత పరిస్థితి. సో దానికి ఫస్ట్ సొల్యూషన్ ఏంటి?
యా,
Drainage system, already surface drainage system మన దగ్గర ఎగ్జిస్టింగ్ బైగ్రావిటీ ఉన్నది. అది మనము ఫస్ట్ డిశ్చార్జ్ కోసం అవి సరిగ్గా ఆ వ్యవస్థలు ఎక్కడెక్కడ బ్రేక్స్ పడినాయి, ఎక్కడెక్కడ కట్స్ అయినాయి, అది ఆ డిస్కనెక్షన్ తొలగిస్తే అప్పుడు మనము వేరే అవన్నీ ఆలోచించుకోవచ్చు.
సరే సరే మేడం,
And this is the least I mean economic burden కాకుండా ప్రజల ఫ్రెండ్లీగా, ఎన్విరాన్మెంట్ ఫ్రెండ్లీగా ఇది ఫస్ట్ మనం rain వాటర్ క్యాప్చర్ చేసుకోవాల్సిన అవసరము, ఫ్లడింగ్ కాకుండా అవసరము.
సరే ఓకేనండి, సరేనండి, ఓకే.
ఈ రెండింటి మధ్యన ఇది ఒక ఇమీడియట్ సొల్యూషన్.
గోపాల్ నాయక్ గారు, ఇప్పుడు హైదరాబాదే కాదు ప్రపంచవ్యాప్తంగా అర్బన్ ఫ్లడ్స్ చాలా ప్రాబ్లమాటిక్గా తయారైనాయి. ఈ విషయంలో ఆదర్శంగా నిలుస్తున్న ఉత్తమ నగరాలు ఏమైనా ఉన్నాయా? వాటి నుంచి మన హైదరాబాద్ వాళ్ళు ఏమి నేర్చుకోవచ్చు?
యా, ఉన్నాయండి, చాలా నగరాలు మనకు ఉన్నాయి. ఎగ్జాంపుల్ ఇప్పుడు చెప్పాను ఇంతకుముందే నేను చెప్పాను కదా, సింగపూర్ అనేది ఒక రోల్ మోడల్ ప్రపంచానికే. అది సముద్రపు ఒడ్డున ఉంటుంది. దాంట్లో ఏ ఏ ఏ వాటర్ అయినా ఎక్కడి నుంచి మనకు ఒక సెకండ్ కూడా అక్కడ నీళ్ళు వాటర్ ఆగకుండా డ్రైన్ అయిపోతుంటుంది. తర్వాత టోక్యో నగరం కూడా అలాంటిది ఉంది, న్యూయార్క్ సిటీ. హొనాయ్, వియత్నాంలో కూడా హొనాయ్ సిటీ కూడా ఎప్పుడూ ఫ్లడ్తో ఉండేది. వాళ్ళు కూడా చాలా ఈ టెక్నాలజీ వాడి కొంచెం వాళ్ళు ఇంప్రూవ్మెంట్ చేసుకున్నారు. ఇట్లా కొన్ని స్పెసిఫిక్గా కాన్సన్ట్రేషన్ చేసుకుంటూ వాళ్ళు ఇంప్రూవ్మెంట్ చేయాలి. చాలా మోడల్స్ మనము సింగపూర్ ఆ టెక్నాలజీ ఆ లెవెల్లో పోకుండా మనం మన హైదరాబాద్ని అయితే మనం చాలా ఫ్రీ డ్రైన్ సిటీగా చేసుకోవచ్చు. కరెక్ట్ క్లియర్గా మనకు సిటీ సెంటర్ నుంచి ఒక మూసీ రివర్ వెళ్తుంది కాబట్టి అన్ని నాలాసు ఇటు సైడ్ నుంచి అటు సైడ్ నుంచి మూసీకి మనకు ఈ డ్రైన్ అవుతున్నాయి కాబట్టి ఈ అన్ని నాలాలు మనం అక్కడ ఎండులో ఆ నీళ్లు మనం క్లియర్గా డ్రైన్ అయ్యే పరిస్థితి మనం తీసుకొస్తే ఈ డెఫినెట్గా మన హైదరాబాద్ సిటీ కూడా ఒక రోల్ మోడల్ సిటీ అవుతుంది ఫ్యూచర్లో.
సరే సార్, ఓకే.
దానికి మనకు ఇంతకుముందు ఇప్పుడు హెచ్ఎండిఏ కమిషనర్ గారు దానకిషోర్ గారు, ఆయన జిహెచ్ఎంసి కమిషనర్ ఉన్నప్పుడు ఒక హై లెవెల్ కమిటీ ఎస్టాబ్లిష్ చేసి దాంట్లో నేను కూడా ఒక మెంబర్ని ఉంటిని.
సరే సార్, ఓకే.
ఆ సెంట్రల్ యూనివర్సిటీ ప్రొఫెసర్ ఒక ఆయన ఉన్నారు, తర్వాత అడ్మినిస్ట్రేటివ్ కాలేజీ.
సరే సార్, ఓకే.
మేమంతా ఒక స్ట్రీమ్ అయ్యే లోపల మళ్ళీ ఆఫీసర్ చేంజ్ అయ్యి మళ్ళీ వేరే ఆఫీసర్ వచ్చారు, మళ్ళీ ఆ ప్లాన్ అట్లా ఆగిపోయింది.
ఓకే, సరే సార్, ఓకే.
అట్లా కాకుండా ఒక ఆఫీసర్ ఒక 2-3 ఇయర్స్ అక్కడ పెట్టేసి వాళ్ళకు ఒక టాస్క్ ఇచ్చి ఈ ప్రాబ్లమే సాల్వ్ చేయాలి, ఇలాంటివి ఒక 5-6 ప్రాబ్లం మేజర్గా ఐడెంటిఫై చేసి సాల్వ్ చేసే టాస్క్ ఇచ్చి డెఫినెట్గా చాలా ఎఫిషియెంట్ ఆఫీసర్స్ ఉన్నారు మన దగ్గర.
గోపాల్ నాయక్ గారు, సరేనండి. లుబ్నా సారత్ గారు, Yeah, ఇప్పుడు జిహెచ్ఎంసీ అలాగే రాష్ట్ర ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకుంటే హైదరాబాద్లో ఈ వాననీటి కష్టాలు లేకపోతే ట్రాఫిక్ జాము ఈ ప్రాబ్లమ్స్ అన్నీ తీరతాయంటారు?
మనం we can do that. హైదరాబాద్ని చాలా మంచి ఫ్లడ్ ఫ్రీ సిటీగా చూడొచ్చు ఫ్యూచర్లో. ప్రసాద్ గారు.
కొంచెం బ్రీఫ్గా చెప్పండి మేడం.
యా, షూర్ అండి. ఇప్పుడు ఎక్కడైతే ఈ వాటర్ క్లాగింగ్ పాయింట్స్ ఉన్నాయి, ఇప్పుడు నీకు ఎగ్జాంపుల్తో సహా చెప్పాను నేను, రాజ్భవన్ దగ్గర నీళ్ళు ఎందుకు ఆగుతున్నాయి. సో ఇమీడియట్గా ఆ వాటర్ బాడీ రిస్టోర్ చేస్తే, జలగం వెంగళరావు పార్క్లో ఉన్న వాటర్ బాడీ రిస్టోర్ అయిపోతే దానికి సగం మనకి ఆ నీళ్ళన్నీ అక్కడ క్యాప్చర్ అయిపోయి దానికి ఇంకా మంచి మంచి ఏమంటే దాన్ని రిపర్కషన్స్ అన్నమాట. అక్కడ నీళ్లు రావడం, భూగర్భ జలాలు అవన్నీ జరుగుతాయి. ఇంకొకటి ఇంపార్టెంట్, ఇవి ఈ బై గ్రావిటీ ఉన్న నాలాస్ మొత్తం డ్రైనేజ్ సిస్టమ్ మొత్తం రెడీగా ఉందండి. ఈ భూగర్భ జలాలు పైన నుంచి సర్ఫేస్ డ్రైన్ ఎక్కడవుతుంది, లోపల డ్రైన్ ఎక్కడ ఉంది, మొత్తం మ్యాప్స్ మన దగ్గర రెడీగా ఉన్నాయి. నేను చూశాను కూడా ఆ మ్యాప్స్, కానీ వీళ్ళు ఎక్కడ ఏమి దాని మీద వర్క్ చేయట్లేదు. అయితే ఆ మ్యాప్స్ అన్ని మన దగ్గర ఉన్నాయి. అవి కాకుండా ఈ డ్రైన్స్ని రిలీజ్ చేయడం కాకుండా క్లాగ్ అవుతుంటాయి నీళ్లు. అయితే ఆ నీళ్ల దగ్గర ఎక్కడెక్కడైతే రోడ్స్ పక్కన అవి అవుతుంటాయో అక్కడ ఇంజెక్షన్స్ వెల్ పెట్టాలండి. ఇమీడియట్ గా రోడ్ పంప్ చేసి లిఫ్ట్ చేయడం అక్కర్లేదు కదా. ఇంజెక్షన్ బోర్స్ పెడితే అక్కడ నీళ్ళని లోపలికి వెళ్ళిపోతాయి. సో అదొకటి ఇంపార్టెంట్ ఈజీ సొల్యూషన్ మనకు అది. అది కాకుండా ప్రతి ఇల్లు rain వాటర్ హార్వెస్టింగ్ అన్నది ఎక్కడా జరగలేదు. అది సరిగ్గా అది చేసుకుంటే ఆ క్యాప్చరింగ్ ఆఫ్ rain వాటర్, ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళు వాళ్ళ మిద్దె పైన పడుతున్న నీళ్ళని ఎక్కడికి వదులుతున్నారు?
సరే సర్వత్ గారు, ఓకే, కంక్లూడ్ చేద్దామండి, టైం అయిపోయింది.
రోడ్ల మీద వదులుతున్నారు. యా, సో రోడ్ల మీద వదులుతున్నారు ఇప్పుడు మంచి pure water.
యా, కంక్లూడ్ చేద్దాం మేడం. okay, Yeah,
so ఆ ప్యూర్ వాటర్ ని క్యాప్చర్ చేసుకోవడం మన బాధ్యతగా గవర్నమెంట్ అది చాలా వార్ ఫుటింగ్ మీద చేయాలి. అది చేస్తే సగం అర్బన్ ఫ్లడింగ్ తగ్గుతుంది.
ఓకే మేడం, ఇది ఇవాళ pratidhwani.